స్ప్రే చేశారన్నా?
నేను చేసిన
మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది? ఒక్క నిమిషం.
నేను స్ప్రే చేసి పది రోజులు అవుతుంది సార్.
పది రోజులు అవుతా ఉందా? ఓకే, ఒక్క నిమిషం.
సరే సార్.
ఓకే
మేము అంతకు మా పిల్లడికి బుక్ చేసి ఈ పిల్లడే సార్, ఆ పిల్లడు సార్. మొత్తం మా పిల్లడికి చెప్తాం, మొత్తం మాకు బుక్ సార్, మాకు రాదు కాబట్టి సార్ అట్లా సార్.
ఓకే. నమస్తే అండి. నమస్తే, చెప్పండి అన్న.
అది మొత్తంగా
పది రోజులు అవుతుంది సార్ స్ప్రే చేసి.
పది రోజులు అవుతా ఉంది.
కొంచెం ముడుచుకొని పోతుండే ఆకులు, పైకి ముడుచుకొని పోతుండే.
నల్లి ఉండేనా అప్పుడు?
నల్లి నల్ల తామర ఎక్కువ ఉండే. అలెక్సా ఫైవ్ జీ ఇది ట్రాజెంటా కొట్టినాము.
ఓకే
ట్రాజెంటా కొట్టినాక బాగా క్లియర్ అయింది.
ఓకే
మళ్ళీ ఒక వారం కిందట అలెక్సా ఫైవ్ జీ కొట్టినా నేను.
ఓకే
అలెక్సా ఫైవ్ జీ కొట్టినాక మొత్తం నీట్గా వచ్చింది.
ఓకే
ఇప్పుడు సఫారీ బుక్ చేసాం సార్. అది వస్తుంది సాయంత్రం లోపల కోయిలకుంటకు వస్తుంది, బస్ స్టాండ్కి వస్తుంది.
ఓకే.
అది రేపు కొట్టాలని అనుకున్నాము. నేను పోయిన సంవత్సరం వేసిన కొత్తగా, ఎప్పుడు వేయలే పంట.
పోయిన సంవత్సరం ఎంత వచ్చింది దిగుబడి?
ముప్పై నాలుగు క్వింటాలు వచ్చింది సార్.
సార్.
ముప్పై నాలుగు క్వింటాలు.
సార్
ఫస్ట్ బాగాలేదంటండి చేను, తక్కువ ఉంది, పక్కన ఎక్కువ ఉన్నాయి, నీ దాంట్లో తక్కువ ఉన్నాయని చెప్తున్నారు సార్.
ఓకే.
ఇంకా మీరు చెప్పినట్టు అలెక్సా ఫస్ట్ బజుకా కొట్టినాం. బజుకా వైరస్ స్ప్రెడ్ కాకుండా చేస్తానని చెప్పారు కదా మీరు.
అవును.
బజుకా కొట్టినాక ఆ తర్వాత అలెక్సా ఫైవ్ జీ కొట్టినా. అలెక్సా ఫైవ్ జీ కొట్టినాక సఫారీ, డిపెండర్, ఆర్బిటర్ కొట్టినా సార్.
ఓకే
అప్పుడు చేను మొత్తం బాగా ఫిలప్ అయింది మిరపకాయలతో, మంచి దిగుబడి వచ్చింది sir.
okay. Alexa five G Safari spray చేస్తే బాగా కాపు సెట్ అవుద్ది.
కాపు సెట్ అవుతుంది సార్.
ఈ రెండు డోసులు కనుక స్ప్రే చేసుకోగలిగితే ఇప్పుడు ఈ స్టేజ్ వరకు చెట్టుకు ఒక హాఫ్ కేజీ కాయ ఉంటుంది. ఈ తర్వాత కాపు బాగా సెట్ అవ్వాలి అంటే ఒకసారి అలెక్సా ఫైవ్ జీ, ఆ తర్వాత సఫారీ, ఈ రెండు మందులు కనుక స్ప్రే చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌటే లేదు, చాలా మంచి కాపు సెట్ అవుతుంది.
రెండు
మంచి కాపు సెట్ అవుతుంది సార్.
ఆల్రెడీ మీరు సెట్ చేసుకున్నారు, దిగుబడి తీసుకున్నారు పోయిన సంవత్సరము.
సెట్ చేసాను సార్.
ఈ సంవత్సరం కూడా అదే ఫాలో అవ్వండి, దిగుబడి విషయంలో ఏం డోకా ఉండదు.
ఫాలో అవుతాం సార్.
ట్రాజెంటా గురించి ఏం చెప్తారు?
ట్రాజెంటా ఇది నల్లి నల్ల తామర బాగా కంట్రోల్ చేస్తుంది సార్. మంచి గ్రోతింగ్ వస్తుంది, బాగా పిందెలు కూడా బాగా వస్తాయి, పూత వస్తుంది, పూత వస్తుంది, ఏం డోకలేదు సార్.
పూత పిండి వస్తుంది కదా, ఏం డోకా లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు రైతులు, మీరు చెప్పే వీడియో ఏదైతే వేల మంది చూస్తూ ఉంటారు అది.
మళ్ళా
అందరూ కొట్టుకునే మందు సార్ ఇవి. మీరు చెప్పేటి వల్ల అన్నీ కొట్టుకునే మందులే మంచివి.
మళ్ళా అట్లా మళ్ళీ దాంట్లో
ఓకే
పూర్తి గ్రోత్ బాగా ఎక్కువ రావడం ఆ టైం ఉండదు, నార్మల్గా వస్తుంటుంది బాగా.
లేదు అట్లా ఉండదు సార్. నార్మల్గా కొన్ని ఏమైందంటే కొట్టినాక
ఓకే
బయో మందుల్లాగా పని చేయడం అటలే, బాగా మంచి కంపెనీ మందులు లేకనే పనిచేస్తుంటాయి.
వారానికి జాన రావడం అట్లా ఉండవు. చిట్టాకుతోనే వస్తుంది, చిట్టాకుతోనే వస్తుంటారు సార్.
ఓకే.
ఇప్పుడు కొట్టిన నేను ఒక వారం తర్వాత మీరు చూడండి, అలెక్సా ఫైవ్ జీ కొట్టినా, రేపు సఫారీ కొట్టాలా,
ఇప్పుడు చూసి
ఇంకో పదిహేను రోజులు మంచి కాపు సెట్ అయిపోద్ది అలెక్సా ఫైవ్ జీకి, అందులో తేడానే లేదు.
కాపు సెట్ అవుతుందా సార్? ఆ తర్వాత మళ్ళీ డిపెండర్ కొట్టాలని అనుకున్నాం సార్.
డిఫెండర్ ఆర్బిటర్ అది సెకండ్ స్టెప్కి మంచి కాపు సెట్టింగ్ బాగా పనిచేస్తుంది, అందులో డౌటే లేదు.
అట్లా సార్, డౌట్ ఏం లేదు సార్. ఇంకా బ్రహ్మాండంగా పనిచేసినాయి ఇవి.
ఇప్పుడు ఇన్ని మందులు చెప్తా ఉన్నాం కదా, ఏదన్నా ఈ మందు బాగాలేదు మీరు చెప్పిన దాంట్లో అని చెప్పేసి ఏమైనా అనిపించిందా?
ఏ
ఏమనిపించలే సార్, ఏమనిపించలే
ఉంటే జెన్యున్గా చెప్పండి ఇప్పుడు,
అన్న అనకూడదు సార్, చెప్తున్నా
లేదు సార్,
ఎందుకంటే
కదా నేను నూరుకు నూరు పర్సెంట్ చెప్తున్నాను కదా ఇప్పుడే.
ఏమనిపించలే సార్.
అన్న ఏమన్నా తప్పులు పొరపాట్లు ఉంటే మేము కూడా సెట్ చేసుకుంటాము.
కరెక్టే లేదు సార్. మళ్ళా ఏది మందు కూడా పని చేయలే అని లేదు సార్.
ఏమి
ఇంకా మళ్ళీ నేను చెప్ చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క మందు వాడి చూస్తున్నాం మేము.
అంతేనా?
మీ మందు డోసు డోసు కొడతాను సార్ నేను.
ఓకే
ఇంకా అట్లా
డోసు డోసుగా అన్నీ కొడతాను.
ఓకే,
ఏ దాంట్లో ప్రాబ్లం సార్ మీ మందులలో?
లేదు సార్ మళ్ళా.
ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం? వంద వంద శాతం కొట్టుకోవచ్చు సార్.